అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
మహాస్వామి వైదీశ్వరుని కరుణ. తాము పరమేశ్వరుని అవతారమని పరమాచార్య స్వామివారు బయటపెట్టకపోయినప్పటికీ భక్తుల బాధలను చూసి కరుణతో వారిని అనుగ్రహించిన విధానం చూస్తే అది మనకు అర్థమవుతుంది. మహాస్వామి వారిని సేవించుకుని జన్మధన్యతను పొందిన అంతేవాసులలో శ్రీ బాలు మామ ఇటువంటి సంఘటనలను ఎన్నింటినో కళ్ళారా చూశాడు. ఒకసారి 34 ఏళ్ల భక్తులొకరు తల్లిదండ్రులతో కలిసి తిరునల్వేలి నుండి కంచిమఠానికి వచ్చాడు. చాలా బాధలో ఉన్నాడు ఆ భక్తుడు. వారు ఏం చెయ్యాలో పాలుపోక అందరితో కలువకుండా ప్రత్యేకంగా నిలబడి ఉన్నారు. వారు ఇదే మొదటిసారి కంచిమఠానికి రావడం అని తెలుస్తోంది. వారు బహుశా శృంగేరి శ్రీమఠానికి చెందిన వారు అనుకుంటాను. మహాస్వామి వారు వారిని చూసి దగ్గరకు రమ్మన్నారు. వారు స్వామివారి దగ్గరకు రాగానే బాధ తట్టుకోలేక ఏడ్చేశారు. మేము శృంగేరి శ్రీమఠం నుండి వచ్చాము. నేను దీర్ఘకాలిక కడుపు నొప్పితో బాధపడుతున్నాను. ఎంతోమంది వైద్యులను సంప్రదించాము, కానీ ఎటువంటి గుణం లేదు. మా గురువుగారిని దర్శించుకోవడానికి శృంగేరి వెళ్ళగా మీరు వైదీశ్వరులని వారు మమ్మల్ని ఇక్కడకు పంపారు. మేము ఇక్కడకు రావడానికి కారణం ఇదే అని స్వామివారికి చెప్పారు. వారు అలా చెప్పారా అని అడిగారు స్వామివారు తమకు ఏమీ తెలియనట్టు. అతడికి కాస్త ఓదార్పు కలిగి పరమాచార్య స్వామివారికి సంపూర్ణ శరణాగతి చేస్తూ ఏడుస్తూ ఉండిపోయాడు. మీ ఆశీస్సులను పొంది నా వ్యాధిని పోగొట్టుకోవడానికి నేను మీ వద్దకు వచ్చాను. ఈ బాధ నుండి కేవలం పరమాచార్య స్వామివారే నన్ను కాపాడాలి. జీవితాంతం నేను ఈ కడుపు నొప్పితోనే బ్రతకాల్సి వస్తే ఇక్కడే ఇప్పుడే నా జీవితాన్ని త్యజించడం ఉత్తమం. స్వామివారు నన్ను కాపాడాలి అని వేడుకున్నాడు ఆ భక్తుడు. స్వామివారు తమ కరుణ నిండిన చూపులతో ఆ భక్తుడిని చూశారు. తరువాత కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళారు. బాలుమామతో పాటు ఇతర భక్తులు కూడా తరువాత ఏం జరుగుతుందా అని చూస్తున్నారు. కొద్దిసేపటి తరువాత స్వామివారు మెల్లిగా కళ్ళు తెరిచి ఆ భక్తుణ్ణి చూశారు. అదే సమయంలోనే అతడి కడుపు నొప్పి మాయమయ్యింది. ఈ విషయం అతడి కళ్ళల్లో స్పష్టంగా కనబడుతోంది. పరమాచార్య వైదీశ్వర, ఆ నొప్పి అంతా ఎక్కడికి పోయిందో నాకు అర్థం కావడం లేదు అని స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ ఆ రోజు నుండి పరమాచార్య స్వామివారు కడుపు నొప్పితో బాధపడుతున్నట్టు బాలుమామతో పాటు అందరికీ అనిపించసాగింది. స్వామివారి భిక్ష చూసుకునేది బాలుమామ కాబట్టి ఈ విషయాన్ని కూడా తానే చూసుకోవాలనుకున్నాడు. సాక్షాత్ భగవంతుడే బాధను అనుభవిస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళి ఎవరిని ప్రార్థించగలడు?
తమ కులదైవమైన వైదీశ్వరుని దేవాలయానికి వెళ్ళి పరమాచార్య స్వామి వారి కోసం ప్రార్థించాలని నిశ్చయించుకున్నాడు. మరుసటి రోజు ఏకాదశి కావడంతో స్వామివారు ఎలాగూ భిక్ష తీసుకోరు కాబట్టి ఆ రోజు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అది అలాగే స్వామివారికి చెప్పలేడు కాబట్టి వైదీశ్వర దేవాలయానికి వెళ్ళాలని ఉందని చెప్పాడు. నువ్వు ఎప్పుడూ పరమాచార్య స్వామివారే వైదీశ్వరన్ అని అంటుంటావు, కానీ అక్కడికి వెళ్తాను అంటున్నావు అని తమ స్వస్వరూపాన్ని తెలియజేస్తూ బాలుమామని అడిగారు. స్వామివారి అనుమతి తీసుకోవాలి కాబట్టి నా చిన్నప్పుడు పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి వెళ్ళినదే, మరలా ఆ దేవాలయాన్ని దర్శించలేదు కనుక వెళ్ళి వస్తాను అని చెప్పాడు. స్వామివారి ఆశీస్సులు అందుకుని బాలుమామ వైదీశ్వరుని దేవాలయం చేరుకున్నాడు. వైదీశ్వరుని ప్రార్థించేవారు సాధారణంగా వెండి శరీర అవయవాలు మొక్కుకొని సమర్పిస్తారు. బాలుమామ స్వామివారి కడుపు కోసం ప్రార్థిస్తున్నాడు కాబట్టి వెండి కడుపు భాగం సమర్పించాలని చూస్తున్నాడు. కానీ అది ఏ దుకాణంలోనూ లభించడం లేదు. ఒక వృద్ధురాలు బాలుమామను సమీపించి, వెండి కడుపు భాగం కోసం వెతుకుతున్నావు కదా, అది అంగళ్లలో దొరకదు, దేవాలయ కార్యాలయంలో మాత్రమే దొరుకుతుంది, వారు కేవలం ముఖ్య వ్యక్తులకు మాత్రమే ఇస్తారు అని చెప్పి వెళ్ళిపోయింది. తనకు కావలసిన సమాచారం ఒక అజ్ఞాత వ్యక్తి ద్వారా లభించడం బాలుమామని ఆశ్చర్యానికి గురి చేసింది. కార్యాలయం వద్దకు వెళ్ళాడు బాలుమామ. తను కంచి శ్రీమఠం నుండి వచ్చానని, పరమాచార్య స్వామివారి కోసం శ్రీ వైదీశ్వరునికి వెండి కడుపు భాగం సమర్పించాలనుకుంటున్నానని చెప్పడానికి అవకాశం లేదు. ఒక సాధారణ వ్యక్తిలా దేవాలయ కార్యనిర్వహణాధికారిని కలిశాడు. అతనితో మాట్లాడగానే తాము చిన్నప్పుడు మన్నారుగుడి పాఠశాలలో కలిసి చదువుకున్నారని బాలుమామకు అవగతమైంది. ఆ అధికారి వెండి కడుపు భాగం ఇవ్వడానికి అంగీకరించాడు. బాలుమామ 750 రూపాయలు ఇచ్చి సంతోషంగా తీసుకున్నాడు. మనస్ఫూర్తిగా వైదీశ్వరుణ్ణి ప్రార్థించి కార్యాలయంలో తీసుకున్న వెండి కడుపు భాగాన్ని పరమేశ్వరునికి సమర్పించాడు. బాలుమామ కాంచీపురం చేరుకోగానే మహాస్వామి వారి కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయి చాలా సంతోషంతో ఆనంద నటరాజస్వామిలా కాంతులీనుతున్నారు. మహాస్వామి వారి అనుగ్రహంతో అద్భుతంగా వైదీశ్వరుని దర్శనం చేసుకున్నాను అని బాలుమామ స్వామివారితో చెప్పాడు. మహాస్వామివారు బాలుమామ వైపు నవ్వుతూ చూసి, నువ్వు వెళ్ళి నా కడుపు నొప్పిని వైదీశ్వరునికి ఇచ్చి వచ్చావా అని అడిగారు. బాలుమామ ఆశ్చర్యపోయాడు. అప్పుడు అర్థమైంది ఆ భక్తుడి కడుపు నొప్పి స్వామివారికి ఎలా వచ్చిందో, స్వామివారి నుండి అది వైదీశ్వరునికి ఎలా వెళ్ళిందో. ఈ సంఘటనతో మహాస్వామి వారి అవ్యాజ కరుణ ఎటువంటిదో బాలుమామ అర్థం చేసుకున్నారు. మనస్ఫూర్తిగా పరమాచార్య స్వామి వారికి మనం శరణాగతి చేస్తే ప్రపంచంలోని సర్వశుభములు మంగళములు మనకు సొంతమవుతాయి.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.